Young and dynamic Sivareddy గారు మరి ఈ అవకాశాన్ని ఈరోజు మధ్యాహ్నం 1 గంట నుంచి ఇప్పటిదాకా క్రైస్తవ భక్తి గీతాలని పాడుకోవటానికి, అలాగే ఈ ఈవెంట్ అంతా కూడా మరి ఉచితంగానే మేడం గారు వాళ్ళు ఫ్రీ సర్వీస్ చేశారు.
Daring dashing.
అంటే ఇదేదో డబ్బుల కోసం చేసింది కాదు, మేడం గారు ఉచితంగానే మాకు ఈ అవకాశం ఇప్పించి ఇక్కడ ఈ అవకాశాన్ని కల్పించి మేము పాడటానికి సహాయం చేసినందుకు వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి మా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే మరి మా brother Anirudh all in one, ఒకటి కాదు అసలు ట్రాక్స్ ఏంటి, సౌండ్ సిస్టమ్ ఏంటి, లైవ్ సిస్టమ్ ఏంటి, అన్నింటిని కూడా అనిరుద్ధ్ కూడా చక్కగా చూస్తున్నారు.
Tracks
వారికి కూడా మా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే వీక్షించినటువంటి ప్రేక్షకులందరూ, యూట్యూబ్ ద్వారా వీక్షించినటువంటి వాళ్ళందరూ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు. కామెంట్లు పెడుతున్నారు Ravikumar గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
అవునా, కామెంట్స్ చేసే వాళ్ళందరికీ కూడా thank you so much అండి. రవికుమార్ గారికి Thank you అండి. వన్స్ అగైన్ ఉషా గారు నిజంగానే కోటి బ్రదర్ చెప్పినట్టు ఇప్పుడు ఇదేదో మానిటరీ బెనిఫిట్ కోసం చేసినటువంటి ప్రోగ్రాం కాదండి. ఈ రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు కూడాను ఏ ప్రోగ్రాంలో ఎంత వస్తుందని లెక్కలేసుకునే రోజుల్లో మరి ఇంత టైంని మరి ఫ్రీగా ఒక ఈవెంట్ పెట్టి మరి మా క్రిస్టియన్ ఫ్యామిలీస్ కోసం అందరూ మరి ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసి చక్కగా ప్రశాంతంగా మరి దేవుణ్ణి ఆరాధించడానికి, ఆ అనుభూతిని పొందడానికి, తద్వారా మా అందరి ప్రార్థనలు మీ ఫ్యామిలీకి ఎప్పుడు ఉంటాయి ma'am. God bless you, wish you all the best. ఫ్యూచర్లో ఇంకా మరిన్ని మంచి ప్రోగ్రామ్స్ చేయాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే ఏ ప్రోగ్రామ్స్లో కూడాను క్రిస్టియన్ సాంగ్స్ అంటే ఈవెన్ ఒక క్రిస్టియన్ ఆర్గనైజర్ ఉన్నా కూడా వాళ్ళు ప్రేయర్ చేసుకోలేని స్థితిలో ఉన్నటువంటి రోజులు ఇవి. అలాంటి సిచ్యువేషన్లో ఎస్పెషల్లీ క్రిస్టియన్ సాంగ్స్ని పాడడం కోసం, మరి దేవుణ్ణి ఆరాధించడం కోసం మీరు ఇంత సమయాన్ని వెచ్చించి మా అందరిపై మీరు చూపించిన ఈ గొప్ప ప్రేమకు తదా మీకు ధనిలో అండి. మా యొక్క ఏమంటారు వాటిని అంటే మీరు చిన్నవాళ్ళు కాబట్టి అలా చెప్పకూడదు. గాడ్ బ్లెస్ you. మా దీవెనలు మీకు ఎప్పుడు ఉంటాయి. ఎందుకంటే చాలామంది నేను చూశాను ఆర్గనైజర్స్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసినప్పుడు యాజ్ యూజువల్గా అందరూ మామూలుగా ఏదైతే పూజ చేస్తారో అట్లా ఎవరితో ఒకరితో చేపిస్తూ ఉంటారు, వాళ్ళు చెయ్యరు. నేను రీసెంట్గా ఒక ఆర్గనైజర్కి నేను అడ్వైస్ చేశా, ఎందుకు మనం ఎందుకు ఫీల్ అవ్వాలి, మనం ఎందుకు భయపడాలి, అందరినీ పెట్టండి, అన్ని దేవతల్ని పెట్టండి, అందరూ దేవుడే. God is only one, the creator is only one, రూపాలే వేరు అంతే. కాబట్టి మనందరము కూడా మనమంతా ఒకటే అని చాటి చెప్పిన ఉషమ్మకి God bless you మా, thank you so much. తప్పకుండా మీరు అంటే ఇది ఒక నాందిగా మీరు ఏర్పాటు చేశారు ఈ ప్రోగ్రామ్. మిమ్మల్ని చూసి ఇంకా చాలామంది మరి ఇన్స్పైర్ అవుతారని, అవ్వాలని, మిమ్మల్ని చూసి మేమే కండక్ట్ చేయాలని ఇలాంటి ప్రోగ్రామ్ నేనైతే ఇన్స్పైర్ అయ్యాను టుడే. తప్పకుండా మన స్టూడియోలో అన్నీ కలిపి మరి పెడతామని చెప్పారు కాబట్టి తప్పనిసరిగా నేనున్నాను అనుకోండి, ఇప్పుడు నేను అన్నీ పాడతాను, నాకు అలా ఏం ఫీల్ లేదు. నేను క్రిస్టియన్ కదా, నేను చర్చికి వెళ్తాను కాబట్టి హిందూ పాటలు పాడడానికి ఏం లేదు. చక్కగా అన్ని సాంగ్స్ పాడతాను నేను, ఏది ఇచ్చినా కూడా. But the basic is my God Jesus. ఎందుకంటే ఫ్యామిలీ ప్రేయర్లో అమ్మ నాన్న వాక్యం చదవడం, ప్రార్థన చేయడం, పాటలు పాడడం నేర్పించారు. The first English rhyme I learn from my dad, Twinkle Twinkle Little Star. అలానే ఆంధ్ర క్రైస్తవ కీర్తనలని ఒక హిమ్స్ బుక్ ఉంటుందన్నమాట, కీర్తనల పుస్తకం చర్చిలో ఉంటుంది, కల్పనకు తెలుసు. వాటన్నిటిలో మనకి ఆ పాటలన్నీ ఎలా పాడాలి అనేది మా నాన్నగారి దగ్గర నుంచి నేర్చుకున్నాను. అమ్మ ఏమో లులబీస్ పాడేది, అంటే జోలపాటలు పాడతారు కదా, అలా ఆమె దగ్గర నుంచి జోలపాటలు, అదే పాటలు మా పిల్లలకి పాడేదాన్ని. అలానే ప్రొఫెషనల్ I'm a teacher. అలాగే మా స్కూల్లో పిల్లలకి మంచి మంచి రైమ్స్ చెప్తుంటాను, పాటలు పాడుతుంటాను, టీచర్స్కి ట్రైనింగ్ ఇస్తుంటాను. ఆ ట్రైనింగ్స్లో కూడా మంచి మంచి సాంగ్స్ వాళ్ళకన్నీ బాగా ఎంజాయ్ చేస్తారు నా క్లాస్ని, మా టీచర్స్ కానీ మా పిల్లలు కానీ. So this is all because of my parents gratitude, వాళ్ళ బ్లెస్సింగ్స్ వల్లనే. మరి అటువంటి పాటని నేర్చుకున్నాము కాబట్టి ఆ పాటల్ని నేను ఎక్కడా పాడలేకపోతున్నాననే ఫీల్ ఉండేది ఈ రోజు వరకు కూడాను. బట్ లాస్ట్ మంత్ మాత్రం తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఒక సాంగ్ పాడాను, దేవుడిదే, మా క్రిస్టియన్ సాంగే. This is the next, అంటే ఇంత ఫుల్ ప్లెజ్డ్గా ఎలాంటి రిస్క్ లేకుండా హ్యాపీగా మీ ఇష్టం అని చెప్పేసి స్టేజ్ మాకు అప్పచెప్పేసి హార్ట్ఫుల్గా, హార్ట్ఫుల్ అనమాట, అంటే తెలుగులో చెప్పాలి మనస్ఫూర్తిగా హృదయాన్ని రంజింపజేసే విధంగా మా దేవుణ్ణి మనందరం కలిసి మరి దేవుణ్ణి ఆరాధించాము. అందులో తనివి తీరా నిజంగా అసలు ఎంత హ్యాపీగా అంటే ఇంత టైంని ఇవ్వడం అనేది కూడా చాలా చాలా కష్టం అండి ఈ రోజుల్లో అయితే మాత్రం. నిజంగా గొప్ప సాహసమే చేశారు ఉషా గారు. వెరీ డేరింగ్ అన్న మాటకి ఇంకా no more words to express అనమాట. ఆ పూర్తి అర్థం మీరే అవుతారు. Thank you మా, thank you so much. తప్పకుండా మంచి ప్రోగ్రామ్ ఇక్కడ ఏర్పాటు చేద్దాము, నేనే చేస్తాను ఆర్గనైజర్గా, నేను కూడా మారాలనుకుంటున్నా. ఎందుకంటే చాలా ప్రోగ్రామ్స్కి వెళ్ళి డే అంతా కూర్చొని వచ్చే 2-3 పాటల కోసం చాలా సఫర్ అవుతా వాళ్ళు వస్తున్నాము ఒక్కొక్కసారి. సో అలాంటి బాధ ఇతరులకు రాకుండా ఉండడం కోసం తక్కువ మందిని తీసుకొని చేస్తే బాగుంటుందని నా ఆలోచన ఉష గారు కదా, బాగుంటుంది కదా. ఓ 60, 40, 70 అలా తీసేసుకొని క్లమ్జీ క్లమ్జీగా ఉండే కన్నా కూడా ఒక 30 లేదా 40 లోపు తీసుకొని మనం ఫుల్ పేజ్డ్గా ఇలా చేయడానికి. అయితే యూట్యూబ్ వ్యూవర్స్కి అందరికీ నేను చెప్పేది ఏంటంటే తప్పనిసరిగా మరి మేడం ఫ్యూచర్లో కండక్ట్ చేయబోయేటువంటి మరి All devotional songs, all belongs to all religions, అన్ని మతాలకు సంబంధించిన పాటలు ఈ స్టూడియోలో మేడం కండక్ట్ చేస్తారు. తప్పనిసరిగా అందరూ పార్టిసిపేట్ చేయండి, నాలానే మాలానే ఎంజాయ్ చేయండి. Thank you, thank you so much. Once again viewers అందరికీ, ఇక్కడ ఉన్న మా ఫ్రెండ్స్కి, స్టేజ్ మీద ఉన్న అందరికీ కూడాను happy new year, happy happy new year. Thank you.
Hello hello, Ushodaya studio Vijayawada ఈ క్రిస్మస్ గీతాల కార్యక్రమంలో పాడటానికి అవకాశం ఇచ్చినటువంటి ఉషారెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ప్రభునందు మీ సోదరుడు గుజ్జర్లమూడి భూషణం, గాస్పెల్ సింగర్, మణుగూరు. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు, రాబోతున్న నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you.
Thank you all. యాక్చువల్గా నేను ప్రభు భక్తురాలినేనండి. ఎందుకంటే అమ్మ చిన్నప్పుడు ఏ ఆరోగ్యం బాగోపోయినా ఎలా ఉన్నా కూడా పక్కన ఇళ్ళలో ఎదరి ఇళ్ళలో ఉంటాయి, వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి ప్రార్థన చేపించి ఆయిల్ రాపించి క్రాస్ నాకు నుదుటి మీద పెట్టి ఆ పొట్ట మీద కూడా క్రాస్ వేసి ప్రార్థన చేపించి ఇంట్లో పడుకోబెట్టేవారు. అలా నాకు ప్రార్థన అంటే చాలా ఇష్టం. ఏంటో అదొక నమ్మకం అనమాట. ప్రతి దేవుళ్ళ మీద ఏంటంటే ఒక నమ్మకం ఉండాలి. ఒక ట్యాబ్లెట్ వేసుకున్నప్పుడు కూడా దాని మీద నమ్మకం ఉంటేనే ఆ ట్యాబ్లెట్ పనిచేస్తుంది. అలాగే ఆ భగవంతుని యొక్క ఆరాధనలో ఆయన్ని నమ్మినప్పుడు మనకి రివర్స్గా మంచే జరుగుతుంది. సో ఏ మనిషినైనా ఒకటే, దేవుడినైనా ఒకటే, మెడిసిన్ అయినా ఒకటే, డాక్టర్నైనా ఒకటే. అలాగే నాకు భయం ఏదన్నా అర్ధరాత్రి వేసినప్పుడు వెళ్ళి మసీదు దగ్గరికి వెళ్ళి ఆ తాయి తేయించుకుంటాను. సో ప్రతి దేవుణ్ణి నేను నమ్ముతూ ఉంటాను, శక్తిని నమ్ముతూ ఉంటాను. పాజిటివ్ లేకోకుండా నెగిటివ్ లేకుండా పాజిటివ్ ఎప్పుడు ఆలోచించుకుంటూ ఉంటే అందులో దైవం అనేది నిలబడుతుంది అనేది నా నమ్మకం. సృష్టిలో ఉన్నది ఒక పవర్. స్పిరిచువల్ ఏంటి అంటే దాంట్లో నెగిటివ్ పాజిటివ్, నెగిటివ్ తీసేసి పాజిటివ్గా మీరు ఆలోచిస్తే అందులో దైవత్వం ఉంటుందని అందరు అనుకుంటారు. కానీ మీ ఆలోచన విధానాల్లోనే భగవంతుడు ఉంటాడు. ఆ భగవంతుడిని మీరు లేపండి. అది క్రిస్టియనా, హిందువా, ముస్లిమా అని కాదు, ఎక్కడికి వెళ్ళినా భగవంతుడు ఒకడేనండి. ఆదరణ అమ్మలాగా ఆదరిస్తారు వాళ్ళు, అంతే. ఇంకా దాంట్లో భేదాలు అయితే లేవు. అందుకనే న్యూ ఇయర్లో నేను చేసే కాన్సెప్ట్ ఏంటంటే హిందూ, ముస్లిం, క్రిస్టియానిటీ ముగ్గురు ఉంటారు అక్కడ. మూడు స్పాట్స్గా ఏంటంటే ఫస్ట్ ఎవరు ఎంచుకున్న సాంగ్స్ వాళ్ళకు ఉంటాయి, మిక్సింగ్ ఉంటాయి. అంటే వీళ్ళు ఇప్పుడు పాడాలి అప్పుడు పాడాలని కాదు, వన్ సాంగ్ అదైతే ఒక సాంగ్, ఇది మూడు సాంగ్స్ కలిపే వస్తాయండి. అలా మేము మ్యాచ్ చేసి 3 రిలీజియన్స్ సాంగ్స్కి మేము ప్రాముఖ్యతనిచ్చి ముందుకు తీసుకురావాలనే కాన్సెప్ట్ ఏ స్టూడియోలో ఇంతవరకు ఇది స్టార్ట్ చేసి ఉండరు. ఇలాగే క్రైస్తవ పాటల్ని ఈ రోజున పాడుకున్నాము అంటే నిజంగా ఆ ప్రభు ఆశీస్సులు నా మీద ఉండబట్టి నేను ఇది నడపగలిగాను, నా గొప్పతనం కాదు. అలాగే కృపావతి, ఆవిడ పేరులోనే ఉంది కృప, ఎందుకంటే గ్రహిస్తారు ఆవిడ ఎక్కడ ఏం జరుగుతుంది ఏంటి గ్రహించటంలో ముందున్నారు ఆవిడ మనస్తత్వం. మనకి జరిగిన చోటే మనం ప్రాముఖ్యత పొందుతాం.
ఇప్పుడు మనం నిలబడినప్పుడు వాళ్ళని గ్రహించుకోవాలి, ఆ మనిషి ఎవరు, ఆ మనిషి యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఆవిడ ఏం చేయగలగదు, చేశారు ఆవిడ వంతు. చేసిన చోట ఆవిడకి ప్రాముఖ్యత గ్రిప్పు కనిపించినప్పుడు మనం ఎంత చేసినా కూడా ఎక్కడైతే ప్రాముఖ్యత ఉంటుందో అక్కడ నిలబడాలనుకుంటారు. అదే ఆవిడ. సో మనకెక్కడ ప్రాముఖ్యత ఉందో అక్కడే నిలబడదాంరా అంటారు. అలా కొన్ని గుణగణాలు మనలో చూసినప్పుడు ఆ ప్లేస్కి మనం ఆ వ్యక్తుల కోసం వస్తాము. అలాగే మనకు వచ్చిన కల్పన గారు, కల్పన గారిలో కల్మషమే లేదండి ఆవిడకి. ఎందుకంటే ఆవిడ చేసే వృత్తి వైద్యరీత్యా ఎంతో క్రిటికల్ పొజిషన్లో కూడా ఉషోదయ స్టూడియోకి ఆవిడకి రాసి పెట్టుంది. ఎందుకంటే ఈవినింగే కానీ సండేస్లో ఏ ప్రోగ్రామ్ అయినా ఉషారెడ్డి పెట్టింది అంటే దాంట్లో న్యాయం ఉంటుంది, కంపల్సరీ తనకి ఏదో ఒక గ్రిప్తోనే చేస్తారనే నమ్మకంతో కల్పన ఈరోజు కూడా ఒక సిస్టర్ లాగా నాకు వెన్నంటి వస్తున్నారు ప్రతి విషయానికి కూడా ప్రజెంటే. సో నిజంగా ఇలాంటి నేను చేసింది కాదండి, అదంతా మీతోనే ఉంటుంది. నేను ఒక్కదాన్ని ఇక్కడ చేస్తే ఏది అవ్వదు. అందరూ ఒక 10 మంది ఉన్నాం కాబట్టి అది ఒక జెండా పాతగలిగాం అంతే. ఇంకా మరెన్నో ఈవెంట్స్ ఆ ప్రభు దయ వల్ల జరగాలి అని నేను కోరుకుంటూ ఈ ప్రోగ్రామ్కి ఇక్కడికి సెలవు తీసుకుంటున్నాము. అలాగే నెక్స్ట్ హ్యాపీ న్యూ ఇయర్.